నమస్తే, నేను Bharati. Welcome to G S five T V. స్వతంత్ర అమృత్ మహోత్సవంలో భాగంగా చేవెళ్ల మండలం కేంద్రంలో బీజేవైఎం మండల అధ్యక్షుడు పత్తి సత్యనారాయణ ఆధ్వర్యంలో har ghar tiranga ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు konda visweshwar Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర దినోత్సవం ఓ పండుగలా జరుపుకోవాలని, దేశం నేటి యువతపైన ఆధారపడి ఉందని, మన దేశం నరేంద్ర మోడీ పాలనలో సురక్షితంగా ఉందని అన్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో భారతీయ జనతా yuva morcha ముందుండి నడిపించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల మాజీ ఎంపీపీ విజయలక్ష్మి రమణారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి అతెల్లి అనంతరెడ్డి, జిల్లా కార్యదర్శి వెంకటరెడ్డి, జిల్లా ఓబీసీ కార్యదర్శి ఆంజనేయులు గౌడ్, సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, అడ్డేడ్ల శ్రీనివాస్, కుంచే శ్రీనివాస్, వైభవ్ రెడ్డి, అల్లవాడ కృష్ణ, మహిళా మోర్చా కావ్య, పద్మ, బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి బంటు మల్లేష్, జిల్లా ఉపాధ్యక్షుడు ఇంద్రసేనారెడ్డి, బీజేవైఎం అసెంబ్లీ కన్వీనర్ అల్లవాడ శ్రీనివాసరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మండల బీజేవైఎం ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రెడ్డి, ఉపాధ్యక్షులు కృష్ణమోహన్, అంగరవల్లి రాజు, ప్రవీణ్ రెడ్డి, అభిలాస్ బాబు, ఎస్పీ మోర్చా జిల్లా కార్యదర్శి ఎర్రవల్లి అశోక్, నితీష్ రెడ్డి, ప్రకాష్ బాల్రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, జయసింహారెడ్డి, రిషి గౌడ్, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతా కీ జై. भारत माता की जय। भारत माता की మాతా భారత్ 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 మాతా జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతరం మాతరం వందే మాతరం బోలో భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా జై జై మాతా భారత్ మాతా కీ భారత్ సైనికులం జై మాతరం వంద కోట్ల సైనికులం వందే మాతరం.